యాపిల్ లేదా ఇతర పండ్లను కట్ చేసిన తరువాత వాటి మీద చక్కెర లేదా కొద్దిగా నిమ్మరసం చల్లితే వాటి రంగు మారకుండా ఉంటుంది. దుంపల్ని ఉడకబెట్టే ముందు కాసేపు ఉప్పు నీళ్లలో నానవేసి ఆ తర్వాత వాటిని ఉడకబెడితే త్వరగా ఉడుకుతాయి. మంచినీటిలో కొద్దిగా నిమ్మరసం కలిపి గుడ్డను అందులో ముంచి పేము కుర్చీలు, సోఫాలు తుడిస్తే నిగనిగలాడతాయి. బ్రెడ్ టోస్ట్ కరకరలాడుతూ ఉండాలంటే తాజా బ్రెడ్ కాకుండా 1-2 రోజులు నిలువ ఉంచిన బ్రెడ్ ఉపయోగించాలి. కిలో గోధుమ పిండిలో 50 గ్రాములు మెంతిపిండి కలిపి చపాతీలు చేస్తే తేలికగా జీర్ణమవుతాయి. తలుపులకు, గోడలకు కొత్తగా పెయింట్ వేస్తే ఒక చిన్న గిన్నె నిండా ఉప్పు పోసి ఆ గిన్నెను రాత్రంతా గదిలో ఉంచితే పెయింట్ వాసన తగ్గుతుంది. వేసవిలో చెమట వల్ల షర్ట్ కాలర్స్ మురికిగా తయారవుతాయి. షర్టు ఉతకటానికి ముందు కాలర్పై ఉన్న మురికి మీద టాల్కమ్ పౌడర్ చల్లి ఉతకండి, మురికి పోతుంది. ఫ్రిడ్జ్ డోర్కు అటాచ్ చేసి ఉండే గ్యాస్కెట్ లోపలి అంచుపైన నెలకొకసారి చుట్టూ టాల్కమ్ పౌడర్ చల్లండి. అది నల్లబడకుండా ఉండటమే కాక డోర్ను ఎయిర్ టైట్గా ఉంచుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.